కాల్పులు జరిగిన దానికి సంబంధించినటువంటి కొన్ని దృశ్యాలు కూడా మనకు అక్కడైతే మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడే పోలీస్ అధికారులు అయితే అక్కడ దానికి సంబంధించినటువంటి పంచనామా నిర్వహిస్తున్నారు. ఎన్ని రౌండ్లు ఇక్కడ మావోయిస్టులు కాల్పులు జరిపారు అనే దాని మీద అయితే పంచనామా నిర్వహించే పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటుగా మనం చూసుకుంటే ఇవన్నీ కూడా ఘటనా స్థలంలో దొరికినటువంటి సామాగ్రిగా మనం చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలోనైతే పోలీసులు అయితే సేకరించారు. అంటే ఈరోజు ఉదయం అయితే ఈ ప్రాంతంలో అంటే మందు పాత్రకు సంబంధించవచ్చు, లేదా మావోయిస్టులు ఇక్కడ ఉండేందుకు ఉన్నప్పుడు వాడినటువంటి వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మనకి కనిపిస్తుంది. ఇంకోటి మనం చెప్పుకుంటే మన చుట్టుపక్కల మొత్తం కూడా దండకారణ్యమే, కనుచూపు మేర వరకు కూడా మనకు అడవులే కనిపిస్తున్నాయి. ఇంతటి ప్రాంతంలోనైతే మావోయిస్టుల కదలికలైతే ఒకప్పుడు 100కు 100% ఉండేది. ఇప్పుడు కొంతవరకు తగ్గిరని చెప్పినప్పటికీను బంద్ నేపథ్యంలో మాత్రం మావోయిస్టులు అయితే ఈ ఘటనకైతే పాల్పడ్డారు. బంద్ తర్వాత ఈ ఘటన తర్వాత కూడా పోలీసులు మాత్రం పూర్తిగా అయితే అప్రమత్తమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది.